హాయ్ అండి, ఈరోజు వీడియోలో లీఫ్ నెక్కి piping ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నార్మల్ పాదంతోనే చాలా సింపుల్గా షేప్ కూడా చాలా నీట్గా వచ్చేటట్టు, ఎక్కడ కూడా షేప్ అవుట్ అవ్వకుండా ఎంత బాగా వచ్చింది చూసారా. మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక ఇలా piping వేస్తే మీకు కూడా ఇంతే నీట్గా వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడైనా సరే నెక్కకైనా సరే, అదేవిధంగా ఏ రకమైన నెక్ అయినా సరే క్రాస్కున్న క్లాత్ని తీసుకోవాలండి. నేనైతే అక్కడ బుటాస్ వచ్చినాయి కదా క్లాత్కి, ఆ షేడ్కి మ్యాచ్ అయ్యేటట్టు క్రాస్గా ఉన్న క్లాత్ని ఆ గోల్డ్ షేడ్ వచ్చేటట్టు తీసుకుంటున్నాను. చూడండి, ఇదంతా కూడా క్రాస్గా ఉన్న క్లాత్ అనమాట. నడానికి హ్యాండ్కి మాత్రమే మీరు స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది, క్రాస్గా లేకపోయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా నెక్కి మాత్రం క్రాస్గా ఉండాలండి. మీ నెక్ డీప్ని బట్టి ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ ఇలాగా క్రాస్గా కట్ చేసాం కాబట్టి మనకి జాయింట్ పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనకి నెక్ అంత పొడుగైతే క్లాత్ ఉండదు, జాయింట్లు ఖచ్చితంగా వేసుకోవాలి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పీసుకున్న క్రాసు ఇంకొక పీసుకున్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని చూడండి, ఇలాగా ఇక్కడ ఒక పీస్ వచ్చింది కదా, నేను కింద ఒక పీస్ పెట్టాను మిషన్ మీద, ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో మొత్తం మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా జాయిన్ చేసుకుని వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలండి. ఎందుకు వన్ సైడ్ వేసుకోవాలంటే ఇది నార్మల్ పాదంతో నార్మల్ piping వేస్తున్నాను కాబట్టి నేను 1.25 వరకు విడ్త్ తీసుకున్నాను అనమాట. వెడల్పు నాకు క్లాత్ వెడల్పు వచ్చేసి 1.25 ఉంది, పొడుగు వచ్చేసి నేను ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ జాయిన్ చేసుకున్నాను, మిగిలితే వేరే బ్లౌజ్కి వేసుకోవచ్చు కదా అని. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మెజర్ చేసుకుని, అంటే మనం కొలతలాగా పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. నాకు అలవాటు ఉంది కాబట్టి హెచ్చు తగులు మనకి 1.25 తీసుకుంటే ఫోల్డింగ్లో ఒక పావించి పోయినా మిగిలింది 1 ఇంచ్ ఉంటుందండి ఖచ్చితంగా. అందుకని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ నీట్గా ఉండేటట్టు చూసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా కట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా క్లాత్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఇలా నీట్గా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా స్ట్రేట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మీ చేతి వాల్ని బట్టి మనం ఆల్రెడీ షోల్డర్స్ని జాయిన్ చేసేసుకున్నాము. మీ చేతి వాల్ని బట్టి ఇటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజాపట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా నాకు అటే వీలుగా ఉంటుంది అనమాట హ్యాండ్ అనేది. సో మీరు కూడా అటే చూసుకోండి, అంటే మీకు ఎటు వీలుంటే అటు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ అయిపోతే మళ్ళీ ఊడిపోతుంది. ఎక్కడా సాగదీయకండి. కిందున్న లేయరు అంటే బ్లౌజ్ పీస్ లేయరు, మీరు పట్టుకున్న piping లేయరు అంటే piping క్లాత్ లేయరు కరెక్ట్గా ఉండేటట్టు పాదమించి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. అయితే లీఫ్ దగ్గరికి వచ్చిందండి, ఇక్కడ కార్నర్ దగ్గరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి చిన్న కట్టివ్వండి అక్కడ. లేదనుకుంటే తర్వాత ఇచ్చినా పర్లేదు. ఇలా తిప్పేసుకుని మన వైపుకి చూడండి, ఇలా మన వైపుకి ఇలాగా నీట్గా సర్దుకోవాలన్నమాట. కట్టిచ్చేస్తే అక్కడ నీట్గా ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఇలా మన వైపు తిప్పేసుకుని మళ్ళీ ఎక్కడా కూడా అటు ఇటు అవ్వకుండా రెండు లేయర్స్ని, కిందున్న లేయరు పైనున్న లేయర్ని సమానంగా పట్టుకుంటూ పాదమించు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పాదమించు డిఫరెన్స్ అనేది మెయింటైన్ చేసుకుంటూ రావాలన్నమాట. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ ఫాస్ట్గా కుట్టి మీరు ఫినిషింగ్ని పాడు చేసుకోకండి. రౌండ్ తిరిగే చోట కూడా లూజ్గా వదలండి. టైట్గా పట్టుకుంటే మనం కుట్టిన తర్వాత పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట piping అనేది. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఎందుకంటే నార్మల్ పాదంతో సూపర్ ఫినిషింగ్ రావాలి, నీట్గా కనిపించాలంటే 12వ నెంబరే బాగుంటుంది. ఇలా పెట్టేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. క్లోజ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు థ్రెడ్ దగ్గర లూజ్ రాకుండా కరెక్ట్గా థ్రెడ్ ఎంతలా ఉందో మీరు క్లాత్ ఫోల్డింగ్ కూడా అంతే ఉండాలన్నమాట. ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తే మీకు చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇలాగా ఎక్కడా కూడా మీకు లూజ్ రాకుండా చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వెళ్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగా ఇలా నీట్గా వెళ్ళాలి. చూడండి, ఇలా నీట్ ఫినిషింగ్తో వెళ్తే మనకి చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. ఇదొక్క చిన్న టిప్పు తెలిస్తే మీకు ఈజీగా అయిపోతుందండి థ్రెడ్ piping అనేది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
అందుకనే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. లూజ్ రాకూడదు, లూజ్ రాకుండా చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి లీఫ్ షేప్ దగ్గర వచ్చింది. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. లేపేసి ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతే మంచి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి బ్లౌజ్కి. చూడండి ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ క్లాత్ అనేది దాని లోపల పడకుండా చూసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. రెండో వైపు మీరు కావాలనుకుంటే మనకి హెమ్మింగ్ చేయించుకోవచ్చు, లేదంటే మీరు పాదమించుతోటి కుట్టు కూడా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఇలాగా ఇక్కడ కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీరు piping వేసుకున్నారంటే సూపర్గా వస్తుంది. Thank you for watching.